కనిష్క సిద్దు వాళ్ళ అమ్మ బామ్మలతో ఇలా అంటూ ఉంటుంది, ఈరోజు వాళ్ళిద్దరినీ కలిసి వ్రతంలో కూర్చోమనేసరికి సిద్దు ఎగిరి గంతేయడం ఒక్కటే తక్కువ అని కనిష్క అంటూ ఉండగా సిద్దు వాళ్ళ అమ్మ అంత ఛాన్స్ లేదు, దానికి అసలు వ్రతంలో కట్టుకోవడానికి చీర కూడా లేదు, అది వ్రతం ఎలా చేస్తుంది అని ఆవిడ అంటూ ఉండగా బామ్మ కూడా అవును అన్నట్టు తల ఊపుతూ ఉంటుంది. ఇక తులసి బాధపడుతూ ఉండగా ఖుషి పాప తులసిని తీసుకొని దేవుని గది వైపు వెళ్తుంది. అక్కడున్న సారే చూపిస్తూ ఉంటుంది. ఒక పళ్ళెంలో కొత్త శారీ, గాజులు, పండ్లు, పూలు అన్నీ ఉంటాయి. అది చూసి చాలా సంబరపడిపోతూ ఖుషి ఇవన్నీ ఎవరు తీసుకొచ్చారు అని అడగడంతో నా ఫ్రెండ్ అని అంటూ సిద్ధు వైపు చూపిస్తూ ఉంటుంది ఖుషి. ఇక తులసి సిద్ధు వైపు చూస్తూ thank you, మా అమ్మ కొన్న శారీ నా కోసం తీసుకొచ్చినందుకు thank you అని ప్రేమగా అఫెక్షనేట్గా చెప్తూ ఉంటుంది తులసి. సరే అన్నట్టు చిన్నగా స్మైల్ ఇస్తాడు సిద్ధు. వ్రతానికి తులసి చక్కగా లక్ష్మి పంపిన శారీని కట్టుకొని కిందికి దిగి వస్తూ ఉండగా కనిష్క కనిష్క వల్ల సిద్ధు వాళ్ళ అమ్మ బామ్మ అందరూ కోపంతో రగిలిపోతూ ఉండగా సిద్ధు మాత్రం తులసిని మైమరుపుగా చూస్తూ ఉంటాడు. తులసి ఎలా వ్రతం పూర్తి చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.